హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్గా కొత్తగా గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాల భర్తీకి కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందండి. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియోలో వీటికి సంబంధించినటువంటి సమాచారం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే మొత్తం ఎన్ని ఉద్యోగాలు అనేటువంటివి అయితే విడుదల చేయబోతుంది, అందులో కొత్త ఉద్యోగాలు అనేటువంటివి ఎన్ని, ఓకేనా, ఏ ఏ పోస్టులు అనేటువంటివి ఉండబోతున్నాయి, ఈ వివరాల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అయితే చాలామంది ఆ వీడియోకు చాలా బాగా రెస్పాన్స్ అయితే అయ్యారండి. అంటే వాళ్ళకి ఉన్నటువంటి డౌట్స్ అన్నిటిని కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే అయితే అడిగారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో కింద కూడా కమెంట్ సెక్షన్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ చేసి అడగండి, అడిగి నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో చాలామంది అడిగినటువంటి కమెంట్ ఏంటి అంటే, సో ఈ యొక్క రాబోయేటువంటి కొత్త ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అంటే అర్హతలు అనేటువంటివి ఏమిటి, దాని తర్వాత వచ్చేసి ఎగ్జామ్ సిలబస్ అనేటువంటిది ఏమిటి, సో ఏమైనా బుక్స్ అనేటువంటిది మీకు తెలిసినట్టుంటే చెప్పండి, ఓకేనా. సో వీటికి శాలరీస్ అనేటువంటివి ఎంత ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఈ విధంగా చాలామంది చాలా విధాలుగా అయితే డౌట్స్ అనేటువంటివి అయితే అడిగారనమాట. బట్ మనం వన్ బై వన్ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోలో వచ్చేసి ఈ యొక్క కొత్త ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు, విద్యా అర్హతలు అనేటువంటివి ఏమిటో మీకైతే క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి, సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోకి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో రీసెంట్గా మనకు ఏపీ రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యుటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇందులో వచ్చేసి మనకు వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఐదు పోస్టులు వచ్చేసి డిప్యుటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. సో దాని తర్వాత తొమ్మిది వందల తొంభై మూడు వచ్చేసి కొత్త ఉద్యోగాలు అండి. సో మీకు ముందుగా ఒక క్లారిటీ రావాలి కాబట్టి ఫస్ట్ అయితే చెప్తున్నాను. సో ఆల్రెడీ ఈ డిప్యూటేషన్ అంటే ఏమిటి, అవుట్సోర్సింగ్ పోస్టులు అంటే ఏమిటి, వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి ప్రీవియస్ వీడియోలో చెప్పున్నాను నేను. సో మీకు కనుక కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఆ వీడియోని, మీకు ఇంకా కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో కాబట్టి ఇందులో వచ్చేసి పదిహేడు వందల ఎనభై ఐదు డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టులు, దాని తర్వాత తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఉద్యోగాలు. అయితే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఏ పోస్టులు అయితే ఉంటున్నాయి, ఆ పోస్టులకు సంబంధించినటువంటి విద్యా అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు, ఈ వివరాల గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. దాని తర్వాత వన్ బై వన్ అయితే ఒక్కొక్క టాపిక్ గురించి అయితే వీడియోస్లో అయితే డిస్కస్ చేసుకుందాం.
ఓకేనా? సో తొలిత వచ్చేసి మనకు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అడ్మిన్ అనమాట. సో ఈ యొక్క వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ వచ్చేసి మనకు మ్యాక్సిమం వచ్చేసి వార్డ్స్ అంటే పట్టణాల్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచి సచివాలయాలు అయితే కనిపిస్తాయి అనమాట, వార్డు సచివాలయాల్లో. ఓకేనా? సో అయితే దీనికి సంబంధించి అర్హత అనేటువంటిది ఏంటి? సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క పర్సన్ వచ్చేసి సచివాలయంకి హెడ్ అనమాట. అంటే ఇతనికి అందరికంటే మ్యాక్సిమం శాలరీ అనేటువంటిది అయితే ఎక్కువ ఉండొచ్చు ఈ యొక్క జాబ్కి సంబంధించి. సో దీనికి అర్హత అనేటువంటిది ఏంటి అంటే ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీలో డిగ్రీ అనేటువంటిది అయితే చేసుకుంటే చాలు, Any డిగ్రీ. ఓకేనా? డిగ్రీలో ఏ యొక్క స్పెషలైజేషన్ ఏదైనా సరే పర్లేదు, బట్ డిగ్రీ అయితే త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకో ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పంచాయతీ కార్యదర్శి, వెల్ఫేర్ అసిస్టెంట్, అదేవిధంగా మహిళా పోలీసు, దాని తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్ క్యాటగిరీ వన్, వీటన్నిటికీ సంబంధించి అర్హత వచ్చేసి మనకు Any డిగ్రీ అండి. సో ఏదైనా డిగ్రీ చదువు ఉంటే చాలు, వీటికైతే అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత వచ్చేసి వార్డు ఎడ్యుకేషన్ మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ, ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే అర్హత ఏమిటి? సంబంధిత కంప్యూటర్ పరిజ్ఞానంలో డిగ్రీ అంటే బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, దాని తర్వాత బీటెక్లో కంప్యూటర్ సైన్స్, అదేవిధంగా bachelor of science information technology, next వచ్చేసి bachelor of engineering is computer science, దాని తర్వాత బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఇంజనీరింగ్. ఓకేనా? సో ఈ విధంగా బీఎస్సీ, బీసీఏ, ఎంసీఏ ఈ యొక్క విద్యార్హతలు అనేటువంటివి ఉన్నట్లయితే మీరు ఈ వార్డ్ ఎడ్యుకేషన్ మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ ఉద్యోగాలకైతే అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మనకు మ్యాక్సిమం అవుట్ సోర్సింగ్ కింద ఈ యొక్క డేటా ఎంట్రీ జాబ్స్ ఏమన్నా ఉన్నట్లయితే కొత్తగా తీసుకోవడానికి అయితే అవకాశం కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? వాటన్నిటికి సంబంధించి అర్హతలు అనేటువంటివి ఇవే. సో మీరు ఒకసారి క్లియర్గా చదవండి, సో మీకు ఇంకా కొంచెం అర్థమైతే అవుతుంది. సో దాని తర్వాత వచ్చేసి విఆర్ఓ అండ్ గ్రామ సర్వేయర్ ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు అనేటువంటివి ఏమిటి? పదో తరగతి అయితే ఖచ్చితంగా పాస్ అయితే అయి ఉండాలన్నమాట. సో దాంతోపాటుగా ఖచ్చితంగా మనకు జాతీయ వొకేషనల్ కౌన్సిల్ ద్వారా ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా పొంది ఉండాలి. అలాగే డ్రాఫ్ట్ మ్యాన్ లేదా ఐటీఐ కోర్సుల్లో సర్వేయర్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి వారి కూడా చదువు ఉండాలన్నమాట. దాంతో లేదా డిప్లొమా సివిల్ వారు, ఓకేనా, బీటెక్లో సివిల్ వారు కూడా అర్హులే అనమాట. దీంట్లో డిప్లొమాలో సివిల్, అదేవిధంగా బీటెక్లో సివిల్ వాళ్ళు కూడా అర్హులే. వాళ్ళైతే చేసుకోవాలంటే అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ward sanitizations and environment secretary grade two. So ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే అర్హతలన్నీ ఏమిటి? సో మనకు ఏదైనా డిగ్రీ లేదా ఎన్విరాన్మెంట్ సైన్స్ లేదా బ్యాచులర్ and science, next వచ్చేసి మాస్టర్ ఆఫ్ సైన్స్, దాని తర్వాత వచ్చేసి శానిటైజేషన్ సైన్స్, నెక్స్ట్ వచ్చేసి microbiology, environment science, botany and zoology. ఓకేనా? ఇవన్నీ కూడా చేసినటువంటి వాళ్ళు ఈ యొక్క పోస్టులకి అర్హులైతే అవుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి ward planning and regulation secretary grade two, ఈ యొక్క పోస్టులకు సంబంధించి అర్హత ఏమిటి? So polytechnic diploma in civil engineering లేదా బ్యాచిలర్ is architecture లేదా బ్యాచిలర్ ప్లానింగ్. సో ఈ మూడిట్లో ఏం చేసినా సరే అర్హతలు అనేటువంటివి అయితే అవుతారనమాట ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ward welfare and development secretary, ఈ యొక్క పోస్టుకు సంబంధించి చూసుకుంటే అర్హతలు ఏదైనా డిగ్రీ ఆర్ట్స్లో కానీ, అదేవిధంగా ఈ యొక్క పోస్టులకు సంబంధించి చూసుకుంటే B A, M A, bachelor of social work, అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ కావచ్చు, bachelor of rural studies and development, అదేవిధంగా master of rural study and development, next వచ్చేసి B A literature, B A oriental learning, దాని తర్వాత బిఏ పాపులేషన్ స్టడీస్, నెక్స్ట్ వచ్చేసి M A population studies, M A sorry B A social studies, B A social science, so M A anthropology. ఈ ఈ ఈ కోర్సులో ఏది చేస్తున్నా సరే ఈ జాబ్కి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేటువంటి చేసుకోవచ్చు ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. సో మనకు కామన్గా వచ్చేసి ఏదైనా డిగ్రీ, మనకు బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది కామన్గా అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత ఈ యొక్క ఏఎన్ఎం కావచ్చు, అదేవిధంగా ఎంపీహెచ్ పోస్టులకు సంబంధించి సో ఓన్లీ ఈ యొక్క ఉద్యోగాలకు ఫిమేల్స్ మాత్రమే అర్హులు అనమాట, వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. సో పదో తరగతి లేదా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, లేదా ఫెయిల్, అంటే పాస్ అయినా ఫెయిల్ అయినా పర్లేదు, బట్ ఖచ్చితంగా ఒక సంవత్సరం ఏఎన్ఎంగా అయితే ట్రైనింగ్ చేసి ఉండాలి, లేదా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు మనకు ఎంపీహెచ్ఏగా అయితే పనిచేసి ఉండాలన్నమాట. గుర్తింపు పొందినటువంటి నర్సింగ్ మరియు మిడ్ వైప్స్ కౌన్సిల్ నుండి ఈ యొక్క సర్టిఫికేట్ అనేటువంటిది అయితే పొంది ఉండాలన్నమాట. ఎంపీహెచ్ఏలో ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ చేసిన వాడు కూడా అర్హులే, లేదా A N M auxiliary nurse and midwife and health visitors counselling నుంచి కూడా పారామెడికల్లో బోర్డు నుండి ఇంటర్మీడియట్ వొకేషనల్ లేదా ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సులు చేసినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఏఎన్ఎం అండ్ ఎంపీహెచ్ఏ ఉద్యోగాలకు అర్హులై అవుతారనమాట. వాళ్ళందరూ కూడా అప్లై అయ్యేటువంటిది అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క విలేజ్ ఫిషరీ అసిస్టెంట్స్ అనమాట. సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఎలిజిబిలిటీస్ ఇప్పుడు మనం చూద్దాం. విద్యార్హతలు ఖచ్చితంగా ఫిషరీస్ పాలిటెక్నిక్ డిప్లొమా అయితే చేసి ఉండాలన్నమాట, లేదా fisheries or aquaculture vocational course అయితే చేసి ఉండాలి. లేదు నాలుగు సంవత్సరాలు ఫిషరీ సైన్స్ డిగ్రీ కూడా చేసినటువంటి వాళ్ళు ఎలిజిబులే. బీఎస్సీ ఫిషరీస్ కావచ్చు, ఆక్వాకల్చర్ కావచ్చు, జువాలజీ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క పోస్టులకు ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి హార్టికల్చర్ సెక్రటరీ. ఈ యొక్క హార్టికల్చర్ సెక్రటరీలో చూసుకుంటే నాలుగు సంవత్సరాలు బీఎస్సీ హార్టికల్చర్ లేదా రెండు సంవత్సరాలు డిప్లొమా is horticulture అయితే చేస్తుండాలి, లేదా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి బీఎస్సీ లేదా ఎంఎస్సి కోర్సులను అయితే హార్టికల్చర్ని ఒక సబ్జెక్టుగా అయితే చదివి ఉండాలన్నమాట, సపరేట్ సబ్జెక్టుగా వీళ్ళైతే అర్హులైతే అవుతారు. ఇక ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సివిల్ ఇంజనీరింగ్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. సివిల్ ఇంజనీరింగ్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక డిజిటల్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి చూసుకుంటే సంబంధిత కంప్యూటర్ పరిజ్ఞానంలో డిగ్రీ అంటే బీకామ్, బీఎస్సీ, ఓకేనా, బ్యా మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బీకామ్, బీఎస్సీ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి బీటెక్లో computer science, bachelor of science, information technology, bachelor of engineering is computer science, దాని తర్వాత బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఇంజనీరింగ్, దాని తర్వాత bachelor of science is computer, B S C, B C A, M C A, వీటిలో ఏది చేసినా సరే ఈ యొక్క డిజిటల్ అసిస్టెంట్ ఉద్యోగానికి అర్హులైతే అవుతారనమాట. ఇక యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగానికి చూసుకుంటే రెండు సంవత్సరాలు యానిమల్ హస్బెండరీ కోర్స్ చేసినటువంటి వాళ్ళు అర్హులవుతారు. లేదా ఇంటర్మీడియట్లో vocational in dairying and poultry science చేసినటువంటి వాళ్ళు కూడా అర్హులే అవుతారనమాట. ఓకేనా. సో ఈ విధంగా అయితే ఈ పోస్టులన్నిటికి సంబంధించి ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఏ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు అనే విషయం గురించి అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే అడగండి. సో నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. కమెంట్ చేసే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక ఒక్కొక్క టాపిక్ గురించి అయితే ఒక్కొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందు ముందు వచ్చేసి సిలబస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ వివరాల గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. Thanks for watching.